ఏంటి సార్ ఇది?
జ్యూస్ రా, తాగు.
మీరెంత మంచివారు సార్. ఆ కల్లుగాడు మహాకుల్లుడు సార్, ఏమడిగినా లేదంటాడు.
తాగరా.
Thank you sir. ఏం జ్యూస్ సార్ ఇది?
ఆరెంజ్ జ్యూస్ రా.
Orange my favourite. Super juice. Orange తో పాటు ఏం కలిపారు సార్ దీంట్లో?
మోషన్.
అదేరా, ఎక్కువ పంచదార వేసి బాగా కలిపాం.
మంచి ఎనర్జీగా ఉంది. యోగా చేసిన అలసట మొత్తం పోయింది సార్.
ఏంట్రా?
నేను పాట పాడుకుంటాను సార్.
పాడుకోరా పాడుకో.
డాన్స్ కూడా చేస్తాను సార్.
ఇవాళ నీ ఇష్టం రా, నువ్వేం చేసినా ఏమీ అనను. తర్వాత ఎలాగూ నువ్వు బాత్రూంలోనే ఉంటావుగా. అమ్మా ఆగిపోయావేంట్రా? కానీ
పర్వాలేదా సార్?
అబ్బా ఏం పర్వాలేదురా, నువ్వు కానీ.
మీరు ఫీల్ ఎవరుగా?
మేం ఫీల్ అవడం తర్వాత నీ కడుపు ఫెయిల్ అవుతుంది. నువ్వు కానీరా బడుద్దాయ్.
అబ్బా ఆడు దొబ్బేస్తున్నాడు రా పైన.
ఏంటన్నా సౌండ్? అందుకే చెప్పాను ఆ కృష్ణమూర్తి గారు ఫోన్ చేయండి.
అలాగే. అమ్మా
బట్టలు కూడా అంటుకుపోయింది. ఈ కంపు దగ్గర కూర్చోబెట్టావేమిటి రామనాథం?
ఆ కంప కన్నా ఈ కంపే బెటర్ రా, కూర్చోండి. అమ్మా
ఏంటి సార్ ఇక్కడ కూర్చున్నారు?
ఓరీడు మళ్ళీ ఇక్కడ కూడా వచ్చాడు. ఒరే నీకు దండం పెడతాను పోరా.
ఓకే సార్, నేను వెళ్తున్నాను.
అమ్మాయ్యా. అబ్బా.
పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటే ఇదేరా. వాడి తాకిటికి ఒళ్ళంతా ఏనుగులు తొక్కిన చెరుకు తోటలా అయిపోయిందిరా.
ఆ నాదో డౌట్ రావనాథం, అది కడుపా లేక సెప్టిక్ ట్యాంకా?
ఓర్ని అబ్బా, దుబాయ్లో సెప్టిక్ ట్యాంక్ కడిగినప్పుడు కూడా ఇంత కంపు రాలేదురా.
అదేంటన్నా దుబాయ్లో పెద్ద మాఫియా డాన్ అనేవాడివి?
ఇప్పుడు అర్థమైందన్నా, వదిలేందుకు వదిలేసింది.
అది షేకు దెబ్బన్నావు కదా.
నువ్వు అన్నా ఫోను కాదు, నా వడ్డీ కాసినాడు కాకా దగ్గర నుంచి.
కృష్ణమూర్తి దగ్గర నుంచేనా? కట్ చేయరా.
కట్ చేస్తా, పేక్ కట్ చేస్తాడు.
ఇంత పెద్ద అడవిలో నిన్ను వెతుక్కుంటూ ఎలా వస్తాడ్రా?
అంటే జీతాంతం ఇక్కడ ఉండిపోలా?
జీవితాంతం వరకు వెళ్ళావు, ఇంకో నాలుగు గడిలు ఇక్కడే ఉంటే ఆ గ్యాస్ దెబ్బకి టపీ టపీమని ప్రాణాలు పోవడం ఖాయం రావనాథం.
అంతా నీ వల్ల జరిగింది.
ఆ మనం వేసిన టాబ్లెట్ ఆ బాడీకి అంతవరకే పనిచేసింది రామనాథం. వాటర్ లీక్ అవ్వాల్సిన చోట గ్యాస్ లీకేజ్ వస్తుంది వేధవది.
ఈ టైంలో ఎవరన్నా కొంపతీసి నన్ను ఎత్తుక్కుంటూ ఆ కాకా కూడా వచ్చాడేమోనన్నా. అన్నా పోలీసులేమో అన్నా.
ఆ ఈ టార్చర్ భరించడం కన్నా ఆ పోలీసులకు దొరికిపోవడమే బెటర్. దొరికిపోదామా?
ఏ ఆపండి.
డ్రాకులా సినిమాలో డ్రాగన్ లాగా ఫేస్ ఏంట్రా?
అరే బామ్మర్ది,
ఎవడరా నువ్వు? రంకు మొగుడు సినిమాలో క్యారెక్టర్ యాక్టర్ లాగా మా అక్కకు సొంత మొగుడు అయినట్టు బామ్మర్ది అని పిలుస్తున్నావు?
ఆరు నీ అబ్బా, నిజంగానే నీ బావన్రా.
నా ఫారెస్ట్ లో నక్సలైట్ లాగున్నావు.
నక్సలైటు లేదు, పెట్రోమాక్సులైట్ లేదు, నిజంగా నీ బావ కళాంజలినే. సరిగ్గా చూశాడు.
నిజమే బావోయ్, నువ్వే. నల్లరంగు ఎవడైనా జుట్టుకేసుకుంటాడు కానీ నువ్వు మొహానికి వేసుకున్నావేంటి బావా?
అదో పెద్ద స్టోరీరా.
స్టోరీనా? రీమేకా, ఫ్రీమేకా, డబ్బింగా, కాపీనా?
ఇంకా నీకు ఆ సినిమా పిచ్చి వదలలేదురా.
నీలాగా వదిలేయడానికి అదేమన్నా మా అక్క అనుకున్నావా బావా?
ఏ స్టూడియోల చుట్టూ తిరక్క ఈ అడవులో నీకేం పనిరా?
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీస్తున్నాం, లొకేషన్స్ చూసిరమ్మని పంపించాడు డైరెక్టర్.
ఎప్పుడూ లొకేషన్లన్నీ తిరుగుతావు, మరి సెట్లో ఎప్పుడురా నువ్వు ఉండేది?
నేను కూడా అదే అడిగాను మా డైరెక్టర్ని. కానీ నువ్వు సెట్లో ఉండడం కంటే లొకేషన్స్ చూడటమే బెటర్ అన్నాడు. ఏనాడు నేను సెట్లో లేను.
లొకేషన్లు చూసావు కదా, ఇంకెళ్ళరా.
ఏ తరిమేస్తా సినిమాలో సైడ్ యాక్టర్ లాగా పోరా పోరా అంటున్నావు, ఏమన్నా సక్సెస్ అయ్యరా?
అబ్బా అదేం లేదులేరా.
ఏ అమ్మాయి ఎలారా? డబ్ చేసిన మలయాళం సినిమాలో ఉంది ఎవరే అమ్మాయి?
అబ్బా అది ఈ రామనాథం కూతురు.
నాకు ఇంకా పెళ్ళే కాలేదురా నల్ల రామనాథం.
నువ్వు నోరు మీరా.
ఏయ్, వాల్ పోస్టర్ చూసి సినిమా ఏంటో చెప్పగలను రా. మా అక్కను వదిలేసిన తర్వాత ఈ అమ్మాయిని నువ్వు లేపుకొచ్చావు కదా. I'm very sorry, misunderstand చేసుకున్నాను. ఇష్టపడే వచ్చావన్నమాట. నెక్స్ట్ డైలాగ్ నేను గెస్ అయ్యలేను, నిజమేంటో మీరే చెప్పండి.
సార్ సార్ అసలేం జరిగిందంటే
రై అని తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి.
ఏంటి అతను నోరు మూసి తీసుకెళ్తున్నారు?
ఆలీబాబా అంతులేని దొంగల సినిమాలో లాగా ఈ రౌడీ బ్యాచ్ ని ఈ అమ్మాయిని చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది. నిజం చెప్పండి మీరు. ఈ అన్యాయాన్ని చూస్తూ నేను ఊరుకోను. నేరం నాది కాదు పోలీసులది సినిమాలో హీరోయిన్ తమ్ముళ్ళ పోలీసులకి చెప్పేస్తాను ఈ మ్యాటర్.
క్యా డ్రామా చల్ రహా భాయ్ ఇధర్?
ఎవడరా సోను సూద్లా ఉన్నాడు, డ్రామా డ్రామా అంటాడేంటి?
అరే నువ్వు సినిమా తీసినట్టే నేను డ్రామా చేస్తున్నా. వీళ్ళంతా ఆర్టిస్టులు, రిహార్సల్స్ కోసం వచ్చావురా.
వీళ్ళ ఆర్టిస్టులా? వీళ్ళ మొహాలు చూస్తుంటే రౌడీలాగా ఉన్నారు.
నేచురల్ గా ఉంటదని సెలెక్ట్ చేశారా?
కాదు సార్, వీళ్ళు నిజంగానే నన్ను కిడ్నాప్ చేశారు.
న్యాచురాలిటీ కోసం కొన్ని తప్పవమ్మా. బావా, నాకు సినిమా తీసే ఛాన్స్ అలాగా రాలేదు. ఈ డ్రామా అన్న డైరెక్షన్ ఛాన్స్ ఈ బావా.
సరే చేసుకోపోరా.
కమాన్ డార్లింగ్.
ఆ పిల్లెక్కడికి?
అదేంటి బావా, డైరెక్ట్ గా హీరోయిన్ గా అండర్స్టాండింగ్ కుదిరిన తర్వాతే షూటింగ్. మనం బెడ్రూమ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఓహో,
కమాన్ బావా. ఇది ఫైట్ మాస్టరా హీరోయినా ఏంటి ఇలా తంతుంది?
వేషాలు వేస్తే తండ్రేంటి?
అబ్బా, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానులే బావా. ఆ రౌడీస్,
సర్లే ముందా పని చెయ్యి.
ఈ అమ్మాయిని బయట పెట్టారండి, కిడ్నాప్ అయిన అమ్మాయి కదా, తీసుకెళ్ళి గదిలో పెట్టండి. వెళ్ళండి.
Sir, sir, please sir, sir, help me, help me sir, please.
Heroine బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తుంది బావా. ఆ డీర్ ఆర్టిస్ట్, ఇప్పుడు నేను సీన్ చెప్తాను, మీరు అందరూ యాక్ట్ చేయాలి.
హలో శ్రీ, నువ్వు చెప్పడం కాదు, మేము చెప్తాం.
ఏ
ఎందుకంటే అతని పేరే సీను రామనాథం.
ఓహో,
జస్ట్ దర్శక పర్యవేక్షణ చేస్తే చాలు. అన్నా, ఆ కృష్ణమూర్తి ఫోన్ చేయన్నా.
ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎవరు?
పిల్లనాన్రా, బెంగళూరు వాళ్ళే.
ఆర్టిస్ట్ ఎవరు? ఎందుకయ్యా పరభాషను పెడతారు? రెమ్యూనరేషన్ ఎక్కువ అని తెలుసు కదా.
అడ్వాన్స్ ఇచ్చేసాం కదరా,
అడ్వాన్స్ ఇచ్చారు కదా, ఏడవండి.
మేము తెలిస్తే నువ్వే అడుగుతావు.
ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎప్పుడు వస్తుంది?
అదే తెలిస్తే డ్రామా ఎప్పుడో క్లోజ్ చేసేవాళ్ళం.
చివర్లో వస్తాడులేరా.
అన్న మాట్లాడు.
హలో, ఆ నేను షేర్ ఖాన్ కళాంజలిని మాట్లాడుతున్నా.
Cut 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 cut.
ఏంట్రా?
నేను ఇంకా యాక్షన్ చెప్పలేదు.
ఓ నీ అబ్బా, ఆడిప్పుడే లైన్లోకి వచ్చాడ్రా, మధ్యలో ఫోన్ లాగేసుకున్నావు.
ఆడ మళ్ళీ వస్తాడా? ఫోన్ చేసే బాయ్.
ఆ కృష్ణమూర్తి, నేను కళాంజలి మాట్లాడుతున్నాను. చూడు, మందులో సరిగ్గా విని ఉండవు. నీ కూతురు నా దగ్గరుంది, నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి. ఫోన్ కట్ చేశాడు రా.
కట్ చేయడా మరి? నువ్వు మాట్లాడింది విలన్లా ఉందా? నౌకర్లా ఉంది. వాడి కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నట్టుగా ఉంది. పెట్టాడా మరి?
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
అది నేను డైరెక్టర్ని, నన్ను అడగాలి.
కాసేపు మీరు రిలాక్స్ అవ్వండి, వెళ్ళండి.
ఓకే.
అన్నా, ఆ కాకగాడు ఎత్తుకుంటూ నా కోసం వచ్చేస్తాడన్నా.
ఆకాకాడెవడు?
ఫైనాన్సర్ అండి.
సినిమా కదా వాళ్ళ అవసరం బావా.
సినిమా తీద్దాం అనుకుంటున్నాను రా.
కథలో చిన్న కరెక్షన్ బావా.
ఏంట్రా?
కథ అంతా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది. అలా లేకుండా మీరందరూ బాగా టెన్షన్లో ఉండగా హీరోయిన్ జంప్.
ఆల్రెడీ ఆ ఎపిసోడ్ అయిపోయింది ఎదవ రామనాథం.
అయితే చిన్న ట్విస్ట్,
చంపకుండా చెప్పరా.
హీరోయిన్ ఫాదరు మీకు డబ్బులు ఇవ్వకుండా పోలీసులకు చెప్పి కుమ్మించేసాడు అనుకో.
హలో, ఈ కథలో పోలీసులు లేరండి.
అయితే మీరు చాలా న్యాచురల్ గా ఫీల్ అవుతున్నారా ఈ స్టోరీని? <laughs> It's all right, it's all right. అయితే రెండు ఇంకో షార్ట్ చేసేద్దాం. కమాన్ కమాన్.
సార్, ఈ రోజు కొంచెం ప్యాకప్ చెప్పేద్దామా?
ఏంటయ్యా ఒక్క షాటే కదా చెప్పాను.
కొత్త ఆర్టిస్టులు కదా, రిహార్సల్స్ చేసుకుంటారా.
ఓ I love you బావా. ఫ్రెండ్స్, మీరంతా హ్యాపీగా రిహార్సల్ చేసుకోండి. పికప్.
కర్మరా.
Cut cut editing. జింజాగరి జింజాగరి జింజ జింజాగరి జింజాగరి జింజ జింజాగరి. మ్యూజిక్.
సార్,
నేను సీన్ రాస్తున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
మీకు విషయం చెప్తాను సార్.
టైటిల్ వినకుండా నేను ఏ స్టోరీ విన్ను. నీ పేరేంటో చెప్పు.
దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
భోజ్పురి సినిమా టైటిల్ అంత పొడుగుందేంటయ్యా? సరే, నీ స్టోరీ ఏంటో చెప్పు.
నిజంగానే మీ బావ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు.
ఈ కథలో కూడా కిడ్నాపేనా?
మీరు పోలీసులకి చెప్పేస్తారని భయపడి మీతో అబద్ధం చెప్తున్నాడు.
అసిస్టెంట్ డైరెక్టర్గా యాభై కథలు రాసుకున్నాను, అసోసియేట్గా డెబ్బై కథలు రాసుకున్నాను, కో డైరెక్టర్గా వంద కథలు రాశాను. కానీ ఏ కథలోనూ ఇంత ట్విస్ట్ లేదయ్యా.
పిచ్చి చెట్లు పెంచేవాడికి తులసి చెట్టు గురించి ఏం తెలుస్తుంది సార్?
నిజం ఉప్పు లాంటిది సినిమాలో కమేడియన్లా నా కళ్ళు తెరిపించావు. చట్టానికి బొక్కలు లేవు సినిమాలో హీరోలాగా వెళ్ళి వాళ్ళ అంతు తెలుస్తా.